గురుపౌర్ణమి ఎవరిది? చాలా మంచి ప్రశ్న. వ్యాసుల వారిదా? బాబాకు సంబంధించిందా? ఈ మధ్యకాలంలో కొంతమంది బుద్ధుడికి కూడా సంబంధించింది అంటున్నారు. మరి ఎవరిది? ఇలాంటిదే ఒక లౌకికమైనటువంటి విషయం ద్వారా పరిష్కరించాలంటే మనం ఏం చేస్తామంటే, ఒక భూమి నలుగురు పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉన్నప్పుడు అది ముందు ఎవరు కొన్నారు, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందో వాళ్ళకే హక్కులు కల్పిస్తూ వారికే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ముగ్గురులో ప్రథములు ఎవరో తెలుసుకుంటే బాబా కాదు, బుద్ధుడు కాదు, అది వ్యాసుల వారికి సంబంధించిందే. అసలు ఇది వ్యాస పౌర్ణమిగానే పిలువబడేది, ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఆ తర్వాత లఘువులందరూ కలిసి వారి వారి గురువులను గొప్పలు చేయడం కోసం దీన్ని గురు పౌర్ణమిగా మార్చేశారు పేరు. ఎప్పుడైతే అలా మార్చడం జరిగిందో అందరు గురువులు దాంట్లోకి వచ్చేశారు. దాంట్లో ముందుగా కబ్జా చేసింది సాయిబాబా. ఆ ఆ దానివల్ల ఏం జరిగిందంటే అసలు ఈ సనాతన ధర్మానికి సంబంధించిన ఎంతోమంది గురువులు, వారికి సంబంధించిన పరంపర అదంతా కూడా మరుగున పడిపోయింది. ఇప్పటికైనా మనం ఎన్నో విషయాల్లో మేల్కొంటున్నట్టుగా దీంట్లో కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎవరికీ సంబంధం లేదు, వ్యాసుల వారికి సంబంధించింది. ఆ మహానుభావుడు మనకు స్మృతి, శృతి, కావ్యాలు ఎన్నింటినో రచించిన మహానుభావుడైన ఈ రోజున ఒక నీతిశాస్త్రం, ధర్మశాస్త్రం, ఏ శాస్త్రాన్ని మీరు తీసుకున్నా ఒక ప్రశ్నకు జవాబు అది భారతంలోనో లేదంటే శృతిలోనో స్మృతిలోనో ఉపనిషత్తులోనో దొరుకుతుంది. ఇవన్నీ కూడా మనకు రచించిన మహానుభావుడు వ్యాసుడే. కాబట్టి వ్యాస పౌర్ణమి రోజు అంటే మీరు అనుకుంటున్న గురుపౌర్ణమి రోజు వ్యాసుల వారినే స్మరించుకోవాలి. వారికి సంబంధించినటువంటి ఏదో ఒక పుస్తకాన్ని కొనుక్కోండి, ఇంట్లో ఉంటే దాన్ని కనీసం ఒకసారి పారాయణం చేయండి. ఏది ఉన్నా లేకపోయినా భగవద్గీత అంతో కొంత అందరిండ్లలో ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. కనీసం ఆ రోజన్న భగవద్గీత చదవడం అనేది అంటే విశ్వ వాంగ్మయానికి సంబంధించిన, విశ్వ మానవాళికి సంబంధించినటువంటి ఒక పుస్తకం భగవద్గీత కాబట్టి, అది వ్యాసుల వారు రచించారు కాబట్టి ఆ విధంగానైనా ఆ రోజు ప్రారంభించడం అనేది ఋషి రుణం తీర్చుకోబడినటువంటి రోజుగా మనం దాన్ని చెప్పుకోవచ్చు. ఆ విధంగానే దాన్ని సద్వినియోగపరచుకోవాలి.